Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో మనం బయట నుంచి ఏదైనా కొనాలి తినాలన్నా చాలా భయం వేస్తుందండి. అన్నీ కల్తీ అయిపోయాయి. తర్వాత బోండాలు బజ్జీలు తినాలంటే మైదాలో ఏం కలుపుతున్నారు, అసలు మైదా తినకూడదు అంటున్నారు, పేగులకు అంటుకుపోతుంది అంటున్నారు, అసలు తినచ్చా లేదా, చాలా డిస్కషన్ మన బుర్రలో తిరుగుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి ఎటువంటి మైదా లేకుండా, ఎటువంటి పిండి వాడకుండా నేనైతే చిట్టి పునుకులు, చిట్టి బజ్జీలు, చిట్టి బోండాలు అయితే వేసానండి. చాలా ఈజీ ప్రాసెస్, ఓన్లీ టెన్ మినిట్స్లో అయిపోద్ది. నాకైతే మా తమ్ముడైతే చెప్పాడు, మీరు కూడా ఈజీగా ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ముందు ఒక గంట ముందు బియ్యం అయితే నానబెట్టుకుంటే సరిపోద్ది. తర్వాత నానబెట్టుకున్న తర్వాత ఓన్లీ టెన్ మినిట్స్లో అయితే ఈ ప్రాసెస్ అయిపోద్ది. బియ్యం అంతా క నానబెట్టుకుని అయితే పెట్టుకున్నామండి. తర్వాత బియ్యం నానేలోపు మనమైతే ఒక రెండు ఉల్లి బంగాళదుంపలు, ఎక్కువ అవసరం లేదండి, రెండు బంగాళదుంపలు తీసుకోండి. ఒక కప్పు బియ్యానికి రెండు బంగాళదుంపలు, అవి కూడా చిన్న సైజు బంగాళదుంపలు రెండు సరిపోతాయండి. ఎక్కువ వేసుకుంటే ఒక మూడు నాలుగు వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత మిక్సీ జార్ తీసుకొని బియ్యం నానిపోయి ఉన్నాయి కదండి, వాటిని అంతా శుభ్రంగా కడిగేసుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ అయితే ఆడేసుకుందాము. ఇది ఒక్కటే అండి ప్రాసెస్. మీరు బియ్యం నానబెట్టుకుంటే విత్ ఇన్ టెన్ టెన్ మినిట్స్లో, నిజంగా టెన్ మినిట్స్లో అయిపోద్దండి. ఆయిల్ కూడా వేడెక్కిపోతే మీరు స్కూల్ టైంలో కంగారు పడాల్సిన అవసరమే లేదు. టెన్ మినిట్స్లో అయిపోయే టిఫిన్ అండి. స్నాక్స్ ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. బియ్యం వేసిన తర్వాత చిన్న అల్లం ముక్క, నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసాను. వీడియోలో అయితే కనిపించట్లేదు. తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను. తర్వాత మెత్తగా మిక్స్ అయితే ఆడుకుంటున్నానండి. తర్వాత నీళ్ళు అయితే వేయకండి, మీకు కావలిస్తే వేసుకోండి, లేకపోతే లేదు. చూసారు కదా, పిండి అయితే ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే పునుకులు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. లూజ్గా ఉంటే నూనె లాగేసి చాలా బాగోదు అసలు అని. తర్వాత ఉడికిన బంగాళదుంపలు తొక్క తీసుకొని మిక్సీ ఆడేసుకుందాము. ఆడేసుకున్న పిండిని కూడా ఇందులో అయితే వేసేసుకుందామండి. బంగాళదుంప వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తాయండి పునుకులకి. చూస్తున్నారు కదా, ఒకసారి మీరు ఇలాంటిది నాకు తెలిసి ట్రై చేసి ఉండరు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఈ ప్రాసెస్ అమ్మో పొద్దున్నే టైం అయిపోతుంది, ఎలాంటి టిఫిన్ చేయాలి ఏంటి అని ఆలోచించకండి. ఏదైతే ఫాస్ట్గా చేసేయండి, మీకు ఈజీగా టెన్ మినిట్స్లో అయిపోద్ది. రాత్రి పడుకున్న మీద బియ్యం ఒకటి నానబెట్టుకుంటే చాలండి. నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ ఆడుకొని ఇలా చేసేసుకుంటే చాలా బాగుంటుంది. వీటిలోనే ఒక టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. వాము కూడా వేసుకోవచ్చండి, తినేవాళ్ళు చాలా బాగుంటుంది. మా పిల్లలకు వాము ఇష్టం ఉండదు, అందుకని వేయలేదు. తర్వాత చిటికెడంటే ఎక్కువ వేసుకోవట్లేదు, చిటికెడంటే తినే సోడా ఒకటి వేసుకున్నానండి. ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, చాలా చాలా టేస్ట్ వస్తాయి. ఉల్లిపాయ లేదు మా ఇంట్లో, అందుకని ఉల్లిపాయ వేయలేదు. తర్వాత కొత్తిమీర అండి, మీకు కావాల్సినంత కొత్తిమీర అయితే తీసుకోండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి, ఎందుకంటే తినేటప్పుడు అడ్డు రాకూడదు కదా. చిన్న చిన్నగా కట్ చేసుకుని అందులో వేసుకొని మొత్తాన్ని అయితే ఉప్పు మొత్తం వేసాం కదా, మొత్తం బాగా కలిపేలాగా కలుపుకోండి, శుభ్రంగా ఎక్కువగా కలపండి. తర్వాత కలిపి పక్కన పెట్టాలి, ఇవంతా ఏం అవసరం లేదు, వెంటనే వేసేసుకోవచ్చు మీరు.
ఆయిల్ అయితే ప్యాన్ అయితే తీసుకోండి, ఆయిల్ వేసుకోండి. చూసారు కదా, ఆయిల్ చూస్తూ ఉండండి లాస్ట్ వరకు. నేనైతే త్రీ త్రీ టైమ్స్ అయితే వేసాను పునుకులు. మీకైతే వన్ వన్ ఆర్ టూ నేను చూపిస్తున్నాను చూడండి. అచ్చం బయట కొన్న వాటి పునుకుల్లాగే బజ్జీలాగే ఉంటాయండి, చాలా టేస్ట్గా వస్తాయి. ఇంకా బయట తిన్నవి ఆయిల్ ఎప్పుడు వాడతారో ఏంటో తెలియదు, మన దగ్గర ఫ్రెష్ ఆయిల్ ఉంటుంది, చక్కగా అప్పటికప్పుడు వేసుకోవచ్చండి. ఇవేంటి అంటే సాయంత్రం వర్షం పడ్డప్పుడు తింటే ఉంటుంది అమ్మా, చాలా టేస్ట్ వస్తుందని నిజంగా చెప్తున్నాను. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసినప్పుడు నాకు కామెంట్ చేయండి, నిజంగా బాగున్నాయా లేదా అన్నది. తర్వాత వీటిని వేసుకున్నాక వేడివేడిగా తినాలి తప్ప మనం దాచుకొని తర్వాత సాయంత్రం తిందాం పొద్దున్న తిందాం అంటే అస్సలు బాగోవండి, నిజం చెప్తున్నాను. ఎందుకంటే నోటికంతా అంటుకుపోయి పిండి ఏదోలాగా అనిపిస్తుంది బజ్జీ. వేడి వేడిగా తింటే ఆ టేస్ట్ తెలుస్తుంది. ఇందులో పచ్చడి కూడా చేసుకొని తినండి, ఇంకా బాగుంటుంది. పచ్చడి లేకపోయినా తిన్నా ఇంకానే బాగానే ఉంటుంది. తర్వాత సర్వ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, విడివిడిగా చక్కగా విడిపోయి ఎంత చక్కగా బయట మనం ఎలా కొన్నాం కొంటామో బజ్జీలు అలాంటి సైజే ఆ సైజే ఉన్నాయి. కాకపోతే మనం మరీ చేయి తిరిగిన కుక్కలం కాదు కదా, మనకి ఏ షేప్లో అయితే ఆ షేప్లో వచ్చింది. చూసారు కదా, బయట ఎలా కొంటామో ఏ టేస్ట్ అంతకు మించి ఇంకా టేస్ట్ ఉంటుందండి. అస్సలు ఆయిల్ ఉండదు, మీకు చాలా ఈజీగా అయిపోద్ది. చూసారు కదా, ఆయిల్ ఎంత ఉందో అంతే ఉంది. తర్వాత నాకు కావాల్సినన్ని వే వేసేసుకున్నానండి. ఒకసారి మీ ఇంట్లో వాళ్ళు మీరు వర్షం పడ్డప్పుడు సాయంత్రం ఈవినింగ్ టైంలో స్నాక్స్గా వేసుకొని తినండి, అస్సలు వదలకుండా తింటారు మీ పిల్లలు కానీ ఇంట్లో పెద్దవాళ్ళు కూడా తినచ్చు. గట్టిగా ఉంటాయి అనుకోవడానికి లేదండి, వేగిన తర్వాత చాలా చాలా బాగుంటాయి, మెత్తగానే ఉంటాయి. పెద్దవాళ్ళు తినకూడదని ఏం కాదు, చక్కగా ఉంటాయి. అల్లం టేస్ట్, పచ్చిమిరపకాయల టేస్ట్, ఉల్లిపాయ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అవన్నీ అలా పంటి కింద తగులుతూ ఉంటే ఆ టేస్టే వేరండి. వీటిలోకి పచ్చడి వేసుకొని తినండి. పల్లీల పచ్చడి అయితే నేను చేశాను, ఇంకా టేస్ట్ వస్తుంది. ఈ వీడియో మీకు చాలామందికి ఇళ్ళలో ఉన్న వాళ్ళకి చాలామందికి యూజ్ అవుతుంది. ఒకసారి ఫీలింగ్ అయితే వాళ్ళకి వస్తుంది.
పిల్లలు కూడా అండి వెరైటీగా తిన్న
ఒకసారి ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్లందరికీ, మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఒకవేళ మీ వీడియో యూజ్ చేసి తినుంటే నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటన్నది. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ మీరు వీడియో చూసేయండి.